కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ మండల కేంద్రమైన జగ్గంపేట ఎస్సీపేటలో ఏర్పాటు చేసిన భారీ గణనాథుని ఆదివారం నిమజ్జనానికి తరలించారు. శ్రీ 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 వరసిద్ధి వినాయక 21వ నవరాత్రి మహోత్సవాలు పురస్కరించుకుని ఎస్సీపేటలో ఉత్సవ కమిటీ సభ్యులు 15 అడుగుల గణనాథుని నెలకొల్పారు. 14 రోజుల పాటు విశేష పూజలు చేశారు. గణనాథుని పందిరి వద్ద భారీ అన్నసంతర్పణ నిర్వహించారు. నవరాత్రులు ముగిసిన అనంతరం ఆదివారం తీన్మార్ డీజే డాన్సులు గణనాథుని గ్రామంలో ఊరేగించి నిమజ్జనం చేశారు. పిల్లలు, మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొని సందడి చేశారు. చవితి ఉత్సవాలకు సహకరించిన స్థానికులకు ఎస్సీపేట యువత ధన్యవాదాలు తెలిపారు.
జై శ్రీరామ్, జై గణేష, జై గణేష. మేము 2003 నుంచి ప్రారంభం చేసామండి ఈ వినాయక చవితి. ఇప్పటికి 21 సంవత్సరం జరిగింది. అంగరంగ వైభవంగా చాలా గ్రాండ్గా చేసుకుంటూ వచ్చాం. ఇక్కడ నుంచి మమ్మల్ని ప్రోత్సహించి ఆదరణ చేసిన వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు. రెండోది, మేము గట్టిగా అయితే ఒక కుటుంబం నుంచి 10 మంది కింద బయలుదేరాం. ఈ ఏళ 100 మంది కింద చేరాం. మాకు ఆదరించింది సేటి గారు, ఊరు స్వామి గారు, తర్వాత సందీప్, మట్టపల్లి సందీప్ గారు, కిరణ్ గారు, ఇలాగా ఒకరి తర్వాత ఒకరు మమ్మల్ని మొండా సత్య గారు, సైట్ మెయిన్ సైట్ ఇచ్చింది మొండా సత్య గారు. ఆయన కానీ ఇలా స్టార్ట్ చేసి ఈ రోజు ఎంత ఎత్తుకెదిగాం. ఇక రోజు ఇక్కడి నుంచి ఇంకా పెరగాలని ఆశిస్తూ భారీ ఎత్తున చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై గణేష. జగ్గంపేటలోని మన ఎస్సీపేటలో భారీ ఎత్తున గణేష్ పెట్టామండి. అలాగే ఇది 21 సంవత్సరం. మేము అనుకోలేదు ఇంత భారీ ఎత్తు బొమ్మ పెడతామని. అలాగే మాకు సహకరించిన వ్యక్తులు మట్టపల్లి సందీప్ గారు, సూర్యకిరణ్ గారు, చంపాలాల్ సేఠ్ గారు, పూరి స్వామి గారు, ఆ ల్యాండ్ ఇచ్చిన మరి బొండా సత్య గారు, అలాగే మా యూత్ కుర్రాళ్ళందరూ 10 మంది 10 మంది 10 మందిగా అలాగే ఈ రోజు 100 మంది అయ్యామండి. ఆ 21 సంవత్సరం నుంచి చిన్న బొమ్మగా నుంచి ఈ రోజు జగ్గంపేటలో అతి భారీ బొమ్మను పెట్టే స్థాయికి ఎదిగా మేము. దాని గురించి ఆ దేవుడికి ఎంతో ఘనంగా ఈరోజు తీసుకెళ్లాలనుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా నెక్స్ట్ ఇయర్ కూడా దీన్ని మించి ఉండాలని ఆ దేవుడిని కోరుకుంటున్నామండి.